జగదీశ్వర స్వామి పరమేశ్వర,
దేవా జగదీశ్వర పాహి పరమేశ్వర దేవా
జగదీశ్వర స్వామి పరమేశ్వర,
దేవా కరుణించరా మమ్ముల కాపాడరా.
మమ్మ కరుణించవా మమ్మ కాపాడుమా దేవా.
దేవా జగదీశ్వర పాహి పరమేశ్వర.
జగదీశ్వర స్వామి పరమేశ్వర,
ఆ ఈశ్వర జగదీశ్వర దేవా
జగదీశ్వర
దేవా కరుణించరా మమ్ముల కాపాడరా.
ఔరా కరుణించవా మమ్మ కాపాడుమా.
ఆహా దొరసాని నాగో విడలేనమ్మా ఆ స్థానములకు పెదరెడ్డి సాని విడలేనమ్మా.
ఔరా దొరసాని నాకు విడలేనమ్మా, దొరసాని నాకు దొరసాని నాకు విడలేనమ్మా,
అవురా పెదరెడ్డి సాని విడలేనమ్మా ఆ స్థానములకు దొరసాని నాగ విడలే.
దొరసాని నాకు విడలేనమ్మా, దొరసాని నాకు పెదరెడ్డి తాను విడలేనమ్మా.
ఆ దగదగ మెరిసెటి
తపోగాదులో దగదగ మెరిసెటి తపోగాదులో,
ఆ వందమోమి నాగో విడలేనమ్మా సా సవల నాగు పెదరెడ్డి.
ఔరా దొరసాని నాకు విడలేనమ్మా, దొరసాని నాకు అందుబానే నాకు విడలేనమ్మా.
తలారి
చంపక చారణ కలదానా మరిపోయావా నీవో మరిచిపోయావా,
బుల్బుల్ల ఎర్రని బుగ్గల దాన, చంపక జారెడు కన్నుల దాన, మరచిపోయేవా నన్ను మారిపోయేవా జానా, మరచిపోయేవా నన్ను మారిపోయేవా.
మర్చిపోయేవా నీవో మరిపోయేవా మరిపోయేవా.
అమ్మా ఎవరు మీరు?
ఏరా తలారి, నేనెవరు తెలీదా?
మా
ఉత్తర దేశం ఓలుగొండ పరిపాలన చేసే పేరుకు ప్రఖ్యాతమైన చుట్టుముట్టు అరవై ఆరు గ్రామాలకు ముప్పై మూడు గ్రామాలకు పెదరాఘవరెడ్డి బారైన నన్ను పట్టపు దొరసాని అందాల రాణి యువరాణి సాసవుల నాగమ్మ దొరసన్ నాగమ్మంటే నేనే కాబోలు.
నాగమ్మంటే నువ్వేనా?
అవురా.
తల్లి వందనాలమ్మా నాగమ్మ, వందనాలమ్మా, వందనాలమ్మా మా తల్లి వందనాలమ్మా.
ఆహా
ఆ వందనలమ్మా నాగమ్మ వందనలమ్మా, వందనాలమ్మా నీకో వందనాలమ్మా.
తల్లి వందనాలమ్మా నీకు ముందు రెండమ్మా, నీకు ముందు రెండమ్మా నాకే అందలేదమ్మా, నీకు ముందు రెండమ్మా నాకే అందలేదమ్మా, నీకు తొందరుందమ్మా నాకు ముందు తెలుసమ్మా, నీకు ముందు రెండమ్మా.
ఆహా, ఏమది? రేయ్ ఏమప్పా ఏమది ఏమది?
శివరాత్రి పండుగ.
శబాసురా నా కొడక వాడు తలారి.
మొ మొగుడు లోపల ఉన్నాడు మీ రెడ్డి.
మా ఇంటిల్పు దేవుడు, మా కులదైవము, మా ఇలవేల్పు, అడ్డురేఖల గల అర్ధనారీశ్వరుడు, మూడు నేత్రాల గల ముక్కంటీశ్వరుడు, నందికొండ పైన కొలువైన నాగభూషణుడు నందీశ్వరుడు, ముల్లాకలయాల ఆ ముక్కంటీశ్వరుడు, మురుడేశ్వరుడు, ఆ మంజునాథుడు మా ఇంటిల్పు దేవుడు.
అవునే మాకే ఆయనే పోతలప్ప మా దేవుడా.
ఆ ఎవరు ఉన్నా కొడక?
పోతలు మీ మీకు చూడట్లా, మాకు పోతలప్ప అట్లా.
రేయ్, మీ దేవుడు ఎవరైనా నాకు అనవసరము, కానీ ఈ ఓలుగొండ పరిపట్నంలోకి ఒకసారి అడగబెట్టిన పొద్దు మునిగిన పొద్దు పుట్టిన వేగలేసిన గాని శివ శివ అనే తల వల్ల అడ్డురేఖలే బెట్టల్లా అర్ధనారీశ్వరునే తలింపు చేయిల్లా.
అందుకే మీ కొంపలోకి వస్తానట్లా మేము మీ మీ ఇంటికి వస్తానట్లా మేము అడ్డనామాలు పెట్టి పంపించింది చూడ.
శబాసురా తలారి.
మా బాండవా యాల తల్లి
ఏం బాగలేప్పా, డెబ్బై ఏండ్ల వయసు అయిపోయా, గస వస్తుంది. మా చేతులు వెనకపోతుండే, మా కాళ్ళు ముందరకు వస్తుండే, వయసు అయిపోయా, ఏడు జనం కొడుకులు, ఆరు మంది కోడాండ్లు, ఎక్కడ చూసిన సేద్దాలు, బోర్ల నీళ్ళు నిలిచిపోయింది, జాకెట్ లూజ్ అయిపోయా, తెల్లంటికలు వచ్చేసి నిజం రా సన్నగా అయిపోతా.
జాకెట్ లూజ్ అయిపోయి లూజ్ అయిపోయిందంటే ఇంకా టైట్గానే ఉండదు కాళ్ళు చేతుల్లో
ఏటివే అంటే నేను జిమ్ చేస్తాను లేనడంలో.
జిమ్ కాదమ్మా, చింతమానికి వయసు అయిపోతే దాని పులుసు ఎక్కడైనా తగ్గిపోతుంది.
ఏం రా దాని అర్థము?
కాదు వయసు అయిపోయింది అంటున్నావు కదా, ఎంత ఫిట్గా ఉండవు చూడ.
చెప్తాను లేదా జిమ్కి పోతాను నన్ను.
జిమ్ యాడ చేసే జిమ్ గవర్నమెంట్ మన సేద్యం నిలిచిపోయిందంటనే.
పొద్దునే నేను బోర్మిట తాగేది. మనసేద్దువా?
ఇవాళ నీళ్ళన్నీ అయిపోయినాయంటే, వానలు లేక వర్షాలు లేక బోర్ల నీళ్ళు నిలిచిపోయినాయంట.
నిజమే, బోర్లు నిలిచిపోయింది. అప్పును చెప్పి నాకు ఒక బోర్ ఏమన్నా
నీకే బోరు
నాకు కాదు, అప్పును చెప్పి అర్జెంటుగా ఒక బోర్ ఏమన్నా మన భూముల్లా.
రీబోర్ వేస్తున్నా నిన్న.
రీబోర్ గీబోర్ తోలితే కొత్తగా దూరల్లా బోర్ మళ్ళా.
అమ్మో రిగ్గు పెద్దది పదే.
అది నీకు స్టార్ట్ అవుతాను లేదా పోయా, అదే అదే రీబోర్ అయితేనే కూడా పని చేయదు, అది మళ్ళా కొత్తగా స్టార్ట్ చేయాల.
మూడు దినాలు అయిపోయింది స్టార్ట్ కావాలంటే బండి.
ఏంది ఏం చేసాకరా?
మా ఇందుకే నిన్ను పిలిచిన వాళ్ళు ఎవరు అంటున్నావు?
ఎవరు ఎవరో చెప్పు నువ్వే.
ఎవరు చెప్పు, ఎవరు చెప్పుదునా? నీ మొగుడు, మీ యజమాన్ ఎవరు?
నేను చెప్పుతున్నా, చెప్పుకో చెప్పుకో చెప్పుకోసుకో.
యాపాకిత్త మంత్రించుకో.
మంత్రించుకో.
తలారి, మరి తల్లి దగ్గర నీ పరిహాసం ఉంది కానీ మరి పట్టపు దొరసాన్ని దొరసాన్ని నాగమను ఆస్థానముకు పిలువ పిలువ వాళ్ళు ఎవరు ఇక్కడ?
ఆహా, నీ భరత, నీ ప్రాణేశ్వరుడు, మీ రెడ్డివారు, నిన్ను గండ, నీ హస్బెండ్, మీ మొగుడు.
నా ప్రాణేశ్వరుడా ఎక్కడా?
ఎక్కుతాడో లేదో నాకెట్లా తెలుస్తుంది?
రేయ్
ఎక్కడా అంటే నాకు తెలిసినేమో.
ఛీ, సన్నవారికి సన్న బుద్ధి, సన్నోళ్ళు ఏం మాట్లాడతాడో మాకు అర్థమయ్యలేదు.
అర్థం కావాలంటే అర్థం వేసుకోవాల.
ఏడిదే వేసుకుంటా వేసుకుంటారు బుగ్గు నా కొడక.
అవి వాడుసు మీరు వేసుకునేది వద్దు, మా
ఏయ్
కోపం వచ్చేస్తాను జరిగిందంటే మా
తలారి, మరి నా ప్రాణేశ్వరుడు ఉండే అద్దాల మీదకి ఎప్పుడు వెళ్దామా?
పదామమ్మా.
ఆహా పదరా పోదాము తాళరివాడ, నా ప్రాణనాథుని వద్దకు మనము రారా పో.
పదరా పోదాము తాళరవాడ నా
రారా పోదాము దాలరివాడ,
పదరా పోదాము తాళరవాడ.
సరిగమ పదినిసా సనిదమ మగరిసా ఆ పదరా పోదాము తాళరివాడ, నా ప్రాణనాథుని వద్దకు మనము.
పాట పాడుతూ పాట పాడుతూ.
తలారి, మరి నా ప్రాణేశ్వరుడు ఉండే అద్దాల మేడకు చేరి వచ్చాము.
మా
నా ప్రాణేశ్వరుడు, నా మనోహరుడు, మా రెడ్డివారు ఎక్కడా నాకు చూపి. రే గుబ్బు నా కొడక, కత్తేనన్న మగనే. ఏయ్
ఆధార్ కార్డులా
ఓహో, ఇక ఆధార్ కార్డు మేము చూడాలంట.
చేపించు
ఆధార్ కార్డు చేపించిందే మేము.
ఫస్ట్ సంబరం రాపించుకో.
నాగరా ఎర్ర గుబ్బు నా కొడక. ప్రణీశ్వర, ఆహా దండమండి పదివేలు దండాము నా ప్రాణనాథ, నా దివ్య తేజ.
ఏమి చెప్ప సంబరమా?
ఆ దండమండి పదివేలు దండామో నా ప్రాణనాథ నా దివ్య తేజ.
అందమైన నీ పాదములకు నా ఒక్క వందనము, నా సల్లని
ఆ అందమైన నీ పదమలకో నా దేవందనమో నా ప్రాణనాథ.
ఆగి వరికి వల్ల రెడ్డి గారికి దండములే చేశా అక్క బామ దొరసాని.
ఆ వంగి వంగి బలరెడ్డి గారికే వందమలో చేశా బామా దొరసాని.
నీ ఒక్క బంగారు పాదాలకు నా ఒక్క పది పదివేల వందనాలండి
సుఖీరస్సు నిండుగా నూరేళ్ళ చల్లగా వర్ధిల్ల బామకాంతమణి కాంతమణి.
ప్రాణేశ్వర. మరి ఎన్నడూ ఏ కారణము లేదే అద్దార కచేరికి నన్ను పిలిచిన కారణము ప్రాణనాథ?
ఆహా భామకాంతమణి, ఏమి ఎన్నడే కాలములకి ఈనాటి కాలమందున ఈ సభామందరు పిలిపించిన కారణం ఏమడుతున్నావు?
ఆ
కావున ఈ సభామందరికి వచ్చిన సమయమున ఒక్కసారి నీవు నా ముందు ఆటపాటలు ఆడి నా మనసు సంతోషపరచవు బామకాంతమణి.
అవునండి. ఆహా, నీ మాట నేను ఎప్పుడన్నా కాదన్నా ప్రాణేశ్వర.
లేదు బామకాంతమణి.
అలాగనే తెలుపు నాలుకిచ్చండి. ఆహా మనసు నీదే మమత నాదే, నా వడవే నేను నీదననే.
మనసు నీదే మమత నాదే నీ దానే నువ్వు నా బాడివే. ఐ ఐ అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ ఐరా ఐరా. అవునమ్మా.
ఆ సిగురు మామిడి పందిల్ల నీడ పలికింది చిలకాని,
అవును.
చిగురు మామిడి పందిల్ల నీడా పలికింది చిలక నీ కోసమే.
శబాష్
మనసైనా చిన్నవాడా వరసైనా వన్నీ కాడా నా వాడవే నేను నీ దాననే.
ఏయ్ మనసు నీదే మమత నాదే నీ నన్నే నువ్వో నా వాడివే. ఏయ్ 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 రా.
కనుల కాటుక కళ్యాణ తిలకం నగుమోము కల కల.
ఏయ్
ఆ కనుల కాటుక కళ్యాణ తిలకం నగుమోము కల కల నీ కోసమే. మనసైన చిన్నవాడా వరసైన వన్నీ కాడా నా వాడవే నేను నీ దాననే.
ఏయ్ మనసు నీదే మమత నాదే నీ నన్నే నీవో నా వాడివే.
ప్రాణేశ్వర, మరి సంతోషములు చాలు గాని నన్ను పిలిచిన కారణమేమండి?
భామకాంతమణి. అవును, అలాగే హాలికి భామకాంతమణి. ఏయ్ బామ బంగారి కోమాలి బామ భార్య.
వావ్.
చెప్పాలి కదా. ఎవరు?